హాయ్ అండి, నేను మీ Teja. Welcome to Teja multi vlogs. ఈరోజు ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి నవరతన్ లడ్డూ రెసిపీ గురించి చూసేద్దాం. మరి తొమ్మిది రకాల డ్రై ఫ్రూట్స్తో చేసేటటువంటి హెల్దీ లడ్డు అండి ఇది. ప్రతిరోజు పిల్లలకి స్కూల్ నుంచి రాగానే ఒక లడ్డు ఇవ్వడం వల్ల వాళ్ళలో మేధాశక్తి, ఇమ్యూనిటీ పవరు, హైటు చాలా బాగా పెరగడానికి ఉపయోగపడుతుందన్నమాట ఈ లడ్డు. ఈ లడ్డు తయారీకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ ఏంటో ఒకసారి చూద్దాం. గుమ్మడి గింజలు, పుచ్చ గింజలు, అవిసె గింజలు, పిస్తా పప్పు, ఎండు ద్రాక్ష, ఖర్జూరం, వాల్నట్స్, బాదం, జీడిపప్పు అండి. ఈ తొమ్మిది రకాల డ్రై ఫ్రూట్స్తో తయారు చేసే హెల్దీ లడ్డు అనమాట ఇది. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో గుమ్మడి గింజలు వేసుకొని చాలా లో ఫ్లేమ్లో నిదానంగా వాటిని చక్కగా వేయించుకోవాలి. ఈ గుమ్మడి గింజలు తీసుకోవడం వల్ల మేధాశక్తి పెరగడానికి ఉపయోగపడుతుందన్నమాట. అవి వేగాక ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకొని తర్వాత పుచ్చగింజలను కూడా వేసి సేమ్ అలానే లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. ఈ పుచ్చగింజల్లో మనకి ప్రోటీన్ ఉంటుందండి, చాలా ఎక్కువ ఉంటుంది, చాలా బాగా మన హెల్త్కి మేలు చేస్తుంది. అవి కూడా వేగాక ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. తర్వాత పిస్తా పప్పు కూడా వేసుకొని వాటిని కూడా చక్కగా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి. ఇవి కంటి సంబంధిత సమస్యలను తగ్గిస్తాయి. నెక్స్ట్ బాదం పప్పు అండి. బాదం పప్పు కూడా అలానే స్లో ఫ్లేమ్లోనే చక్కగా వేయించుకోవాలి. దానిలో విటమిన్స్, ఐరన్, మినరల్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. జుట్టు బాగా పెరగడానికి కూడా ఉపయోగపడుతుంది. తర్వాత జీడిపప్పును కూడా అదేవిధంగా కొద్దిగా నెయ్యి వేసి చక్కగా వేయించుకోవాలి. ఇది గుడ్ కొలెస్ట్రాల్ పెరగడానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్ వాల్నట్స్ అండి. ఇవి కూడా చక్కగా స్లో ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ఇవి బ్రెయిన్ డెవలప్మెంట్కి చాలా బాగా ఉపయోగపడతాయి. తరువాత ఫ్లెక్స్ సీడ్స్ అండి, అంటే అవిసె గింజలు. వీటిని కూడా చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. అవి ఎక్కువసేపు వేగాల్సిన అవసరం లేదు, జస్ట్ చిటపటలాడితే సరిపోతుంది. ఇది జ్ఞాపక శక్తి పెరగడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇందులో ఫైబర్ కంటెంట్ కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి డయాబెటిక్ ఉన్నవాళ్ళు దీన్ని తీసుకోవడం చాలా మంచిది. తరువాత ఎండు ద్రాక్ష అండి. ఇది ఎముకలు దృఢంగా చేస్తాయి, రక్తంలో చక్కెర స్థాయిని కూడా అదుపు చేస్తుంది. నెక్స్ట్ ఖర్జూరం, ఎత్తు బాగా పెరగడానికి ఉపయోగపడుతుంది. ఇవన్నీ కూడా సమానంగా తీసుకోవాలండి. తీసుకొని మొత్తం కూడా మనం చక్కగా వీడియోలో చూపించినట్లుగా మిక్సీ పట్టుకోవాలి. అలా మిక్సీ వేసుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి వేసి ఎక్కువ అవసరం లేదండి, కొంచెం అంటే సరిపోతుంది. నెయ్యి వేసి వీడియోలో మనకు చూపిస్తున్నాను కదా నేను, అలా చక్కగా ఉండలు చేసుకోవాలండి. అంతే అండి, very tasty healthy Navratan laddu ready అయిపోయింది.